ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలాన ప్రభు మనకిస్తున్న వాక్యం రెండవ దినవృత్తాంతాల గ్రంథం, రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వాక్యం చివరి మాటను మనం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాలు ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని మనం చదువుకుందాం.
భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతని కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయం మనకు కలదు.
హల్లెలూయా. ఈ ఉదయకాలమున ప్రభు ఉదయాన్నే మనల్ని పలకరిస్తున్నాడు పరిశుద్ధాత్ముడి మాట ద్వారా. భయపడవద్దు, విస్మయమందవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలన దేవుడు అంటున్న మాట, భయపడవద్దు, విస్మయమందవద్దు, అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలి మనకు కలదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సందర్భం మనందరికీ బాగా తెలిసినటువంటి సందర్భం. ఆ ఆ రోజున హిజ్కియా హృదయాలు చెదరిని వారితో, హృదయం పూర్తిగా చెదరిపోయినటువంటి అనుభవాల్లో వాళ్ళ రాజ్యవాసులంతా ఉన్నారు. అలాంటి వారితో దేవుని యొక్క దైవ ప్రేరేపణతో ఈ మాట పలుకుతూ రాజ్యాన్ని, రాజ్య నివాసులందరినీ బలపరుస్తూ అంటున్న మాట ఇది. ఎందుకంటే మరి వాళ్ళ యొక్క యూదా దేశంలోనికి సన్హెరీబు అనే ఒక బ బలమైన శత్రువు యూదా ప్రాంతంలోనికి, వాళ్ళ యూదా సామ్రాజ్యంలోనికి సన్హెరీబు వచ్చాడు. ఆ సమయంలో సన్హెరీబు ఎలాంటి వాడో మనకి తె బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు చాలా బలవంతుడు. అష్షూరు సామ్రాజ్యం ఆ రోజుల్లో చాలా బలమైన సామ్రాజ్యం, గొప్ప సామ్రాజ్యం. ఆ గతంలో కూడా నేను చెప్పున్నాను, ఈ అష్షూరు సామ్రాజ్యం కావచ్చు, ఐగుప్తు ఆ సామ్రాజ్యం, ఇవన్నీ కూడా గొప్ప రోమా వాళ్ళంతా కూడా గొప్ప గొప్ప సామ్రాజ్యాలు. ఆ రోజుల్లో అష్షూరు రాజు ఇదిగో గొప్ప రాజు, గొప్ప సైన్యంతో, అది మీరు ఆలోచించాలి, ఏదో కొద్ది సైన్యం కాదు, చాలా బలమైన సైన్యం అది. ఆ గొప్ప అతనితో పెట్టుకోవాలంటే ఎవరి వల్ల కాదు. అంత గొప్ప రాజు ఆ రోజున యూదా దేశంలోనికి చొరబడి చొరబడి అంటే వాడేదో ముందు యుద్ధాన్ని ప్రకటించడం కాదు, చొరబడి వచ్చాడు. అలాంటి సమయంలో మరి వీళ్ళంతా కూడా ఆ వాడు ఏం చేస్తున్నాడు, పట్టణంలో ప్రవేశించి వీళ్ళకున్నటువంటి శ్రేష్టమైన నీటి ఓట్లన్నింటినీ కూడా అడ్డుకోవాలని, అవన్నీ చదివి వినిపించే సమయం కాదు, అవన్నీ ఒకటో వచనంలో నుంచి రాయబడి ఉన్న ఇవన్నీ. ఆ అలాగా నీటి ఓటలన్నిటిని కూడా వాడు అడ్డుకోవాలని, అవన్నీ కూడా వాళ్ళ నుంచి లాగివేసుకోవాలని, ఆ దేశాన్ని సమూలంగా నిర్మూలన చేసి అంటాడు కదా వాడు చాలా మరి గర్వించి చాలా అహంభావంతో మాట్లాడుతూ ఉంటాడు. నేను అనేక దేశాలు జయిస్తూ వచ్చాను, నీ యొక్క దేశాన్ని కూడా నేను స్వాధీనం చేసుకుంటాను, వాళ్ళ దేవుళ్ళు ఏం చేయలేదు కదా, నీ దేవుడు ఏం చేస్తాడు, నేను ఖచ్చితంగా నా చేతికి అప్పగిస్తాడు, ఖచ్చితంగా జరిగి తీరిద్దని ఇలాంటి సవాళ్ళతో కూడిన మాటలు ఇవన్నీ కూడా మనం అతని గురించి మనం చూస్తాం. అలాగా వాళ్ళ నీటి ఊటల్ని వాళ్ళని అడ్డుకోవాలని, నీరు అంటే ఏంటండి, చక్కగా ప్రార్థన ఆత్మకు సాదృశ్యం. ఈ సన్హెరీబు గాడు సాతాను గాడికి సాదృశ్యమే అండిగా మన సంతోషాన్ని, మన యొక్క ప్రార్థనా బలాన్ని, మనకున్న ఆత్మీయతను అడ్డుకోవాలని సాతానుగాడు చూస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. అలాంటి ఒక భయంకరమైన బలమైన శత్రు యూదాదేశంలోనికి వచ్చినప్పుడు హిజ్కియా రాజు అంటాడు, మరి ఆ జనులంతా కలవరపడుతున్న వేళ బలపరుస్తూ అంటాడు, భయపడవద్దు, మీరంతా విస్మయం చెందవద్దు, అతనికి ఆ ఉన్నదానికంటే కూడా, అతనుకున్న సైన్యం అంతటి కంటే కూడా మనకి ఎక్కువ సహాయము కలదు. చెప్పండి కూడా హల్లెలూయా చెప్పండి ఉదయకాలం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్ముడు మనకిస్తున్న ఆ చక్కటి వాగ్దానంతో కూడిన ఆ సందేశం ఏంటంటే, భయపడొద్దు, విస్మయం చెందొద్దు అన్నాడు. నీకే సహాయం ఉందంట, ఎక్కువ సహాయం అనుకుంది. అది ఉదయకాలం మనం గమనించాల్సింది. ఈ రో ఆ రోజున యూదా దేశం మీదకి సన్హెరీబు వెళ్ళాడు. గొప్ప గొప్ప రాజ్యం అది కదా. ఈ ఉదయకాలం ఏ సన్హెరీబు లాంటి సమస్య నీ కుటుంబం మీదకి, నీ పరిచర్య మీదకి, నీ వ్యక్తిగత జీవితం మీదకి, లేదా నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో నీవు చేస్తున్నటువంటి అనుభవాల్ని దేనిలోనికి శత్రువు చొరబడి నీకున్న దానిని లేకుండా నీకు చేయాలని, నిన్ను పతనమే చేయాలని ఎలాంటి శత్రువులు నీ మీదకి విరోధంగా లేచారో, నీకంటే వాళ్ళు బలవంతులైన వారు కావచ్చు. కానీ ఒకవేళ ఉదయకాలమున అయ్యా మాకెవరున్నారు, మా ఆధారం ఏంటి, ఒకవేళ నువ్వు ఉన్నావని నేను నమ్ముతున్నాను, కానీ ఆ పరిస్థితులు చూసినప్పుడు, సన్హెరీబు లాంటి వారి కేకలను నేను వింటున్నప్పుడు, అలాంటి అనుభవాల మధ్యలో కృంగిన అనుభవాల్లో పూర్తిగా వాళ్ళంతా చెదరిపోయారండి. చూడండి, ఒక్కొక్కసారి మన గుండె కొన్ని సమయాల్లో చెదరిపోతుంది, గుండె దాని స్థానం తప్పిందేమో అన్నట్లుగా వచ్చిన పరిస్థితులు, మన మీదకి లేచిన శత్రువు యొక్క రంకెలు మనం వింటున్నప్పుడు, అలాంటి అనుభవాలను మనం చూస్తున్నప్పుడు, కుటుంబంలో జరుగుతున్న కొన్ని శోధనలు మనం చూస్తున్నప్పుడు మన గుండె దాని స్థానం తప్పి చెదిరిపోయిందేమో, ముక్కలు ముక్కలు అయిపోయినట్లుగా చెదిరిపోయిన వారమే. ఒక మాటలో చెప్పాలంటే నిరుగుండు పడింది అంటారు చూసారు. అలాగా కొన్ని సమస్యలను బట్టి ఉదయకాలాన నువ్వు భయపడుతూ ఉంటే నీకంటే అది గొప్ప సైన్యం కావచ్చు, నీకున్న బలం కంటే అది గొప్ప బలమే కావచ్చు. కానీ ఉదయకాలాన హిజ్కియాతో హిజ్కియా ప్రజలతో అంటున్నాడు, ఈ రోజున పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు, నా ప్రియమైన బిడ్డ నువ్వు భయపడవద్దు, నువ్వెవరివి, నా స్వాస్థ్యానివి. ఆ రోజున హిజ్కియా దేవుడిని ఘనపరుస్తూ మనకు గొప్ప సహాయం ఉంది, ఎక్కువ సహాయం అనుకుంది. ఎలాంటి సహాయమో తెలుసా? బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము, ఎలీషా దగ్గర ఉన్న గెహజీ బయటకు వచ్చి చూసినప్పుడు శత్రువులంతా వాళ్ళ ఇంటి చుట్టూ చుట్టుముట్టారు. మొత్తం రథాలు రౌతులు మొత్తం వచ్చి చుట్టూ తిరుగుతా ఉన్నాయి. ఇక లోపలికి వెళ్ళి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి భయపడుతూ చెప్తాడు గెహజీ, అయ్యా ఈ రోజు అయిపోయింది మన పని, భయంకరమైనటువంటి శత్రువులు మన చుట్టుముట్టారయ్యా అని అంటే వాడి తల మీద అతని తల మీద చేయబెట్టి ఎలీషా కొరకు ప్రార్థన చేస్తాడు. ఆ గెహజీ కొరకు ఎలీషా ప్రార్థన చేసి, అయ్యా వీడి కళ్ళు తెరవయ్యా, నీ యొక్క మహిమని ఇతను చూడాలంటే. అప్పుడు కళ్ళు తెరవబడి కేకలేస్తాడు గెహజీ. ఏమనో తెలుసా, అయ్యా ఈ సైన్యం కంటే కూడా మనకి మన చుట్టూ ఏమనో తెలుసా. ఇప్పుడు ఆయన కళ్ళు తెరవబడి ఏమంటాడు, మన చుట్టూ అగ్ని రథాలు అగ్ని గుర్రాలు మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా. వాళ్ళకంటే బలమైన సైన్యం మన చుట్టూ ఉందయ్యా అని చెప్పి అంటం జరిగింది. కనుక మనకి దేవుడు అంటున్నాడు, ఇది హిజ్కియా అంటున్నాడు, మనకి గొప్ప సహాయం మనకుంది. అంతేకాదు ఎలాంటి సహాయం, ఆ విశ్వాసాన్ని బట్టి ఎలాంటి సహాయం అందిందో తెలుసండి, మనందరికీ తెలుసు కదా. హిజ్కియా ఆ రా ఆ రోజున తనను తన తనను తాను తగ్గించుకొని దేవుని మందిర ఆవరణంలోనికి వెళ్ళి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తాడయ్యా, ఈ గొప్ప సైన్యాన్ని ఎదుర్కొనుటకు నాకైతే శక్తి చాలదు, నాకు సహాయం చేయమని. ఆ రోజున యెహోషాపాతు కూడా అలాగే కన్నీరు విడిచాడు. ఇదిగో ఆ హిజ్కియా కన్నీరు విడిచి ప్రార్థన చేస్తాడు. తనే కాదు సేవకుని కూడా కలుపుకొని ప్రార్థన చేసిన అనుభవాలు మనం చూస్తాం బైబిల్లో. ఆ సమయంలో ఎంతటి సహాయం అంటే వాళ్ళంతా కూడా ఏ యుద్ధం చేయలేదు. ఆ రాత్రి దేవుని మీదే ఆనుకొని, నువ్వు ఉన్నావయ్యా అని ఆనుకొని కళ్ళు మూసుకొని నిద్రపోయారు అంతే. రాత్రికి రాత్రి దేవుని దూత సైన్యంలోనికి జొరబడి వచ్చి సన్హెరీబు యొక్క శత్రువులందరినీ వాళ్ళ మొత్తం ఆ యొక్క సైన్యం అంతటి మీద దేవుని దూత, ఒక్క దేవుని దూత దిగి వచ్చి ఎంతమందిని చంపింది? లక్ష ఎనభై ఐదు వేల మందిని మొత్తం లేపేసి మొత్తం ఉదయానికల్లా కూడా ఎవరు కూడా శత్రువు లేడు. ఈ విషయాన్ని చూసిన అషూర్ రాజు పరారు. కనుక ఉదయ కాలమున దేవుని సన్నిధిలో నువ్వు ఎవరివో నువ్వు గుర్తెరిగి భయపడవద్దు, విస్మయం చెందవద్దు. నీకు కలిగిన సహాయం ఎలాంటిదో తెలుసా? గొప్ప సహాయం. ఒకటే అంటాడు అక్కడ హిజ్కియా చూడండి, ఏడవ ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, మనకు సహాయము చే అతనికి మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, కానీ మనకు సహాయం చేయుటకు మన యుద్ధాలు జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. నీ దేవుడు ఎవరో తెలుసుకోవాలి నువ్వు. ఎలాంటి సమస్యల మధ్యలో కూడా నోటికి పని చెప్పొద్దు. నోరు ఉంది కదా, లేకపోతే మనకున్న మనుషుల్ని బట్టి మనకు వాళ్ళ మీద కదా మనకి నమ్మకం. దేవుని యందు నువ్వు ఆనుకుంటే నీ దేవుడు ఎవరో తెలుసా? మన యుద్ధాలు జరిగించేదానికి మన దేవుడు మన పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. మనం యుద్ధం చేస్తే మన నోటికి చెబుతాం, ఏదో కేకలేసి అరిచి చేస్తాం. కాదు, ఆయన చేస్తే ఎలా ఉంటుందంటే చాలా సైలెంట్గా ఉంటుంది. ఆయనకి సౌండ్ అవసరంలా, గొప్ప శక్తి కలిగిన కార్యాలు ఆయన చేస్తాడు. ఆయన చేస్తే అదిగో రాత్రికి రాత్రే ఇక శత్రువు మళ్ళీ వెతికినా కనపడలా.
ఆయన చేస్తే గొప్పగా ఉంటది. కనుక ఆయన చేతికి అప్పగించుకో. ఉదయకాలపు వేళ అయితే గమనించి చూస్తే ముప్పై రెండవ అధ్యాయ ప్రారంభం ఎలా ఉంది, కానీ రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తరువాత అని ఉంటుంది. ముప్పై రెండు ప్రారంభంలో మనం చూస్తే ఒకటో వచనంలో రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తరువాత, అర్థమవుతుందా? ముప్పై రెండు ఒకటిలో ప్రారంభంలో రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తరువాత అష్షూరు సన్హెరీబు ఇది ఇతను లోపలికి చొరపడ్డాడని మనం చూస్తాం. అయితే నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, అసలు యూదా రాజ్యానికి ఇలాంటి శోధన ఎందుకు వచ్చింది? దేవుడు సహాయం చేశాడు, విడిపించాడు, బాగానే ఉంది. కానీ ఇలాంటి అనుభవం ఎందుకు వచ్చింది అని మనం చూస్తే దానికి లింకప్ పైన ఏమని రాయబడిందంటే ముప్పై ఒకటి అలాగే చివరి వచనాన్ని మనం చూస్తే ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూస్తాము. హిజ్కియా రాజు దేవుని యొక్క సేవను, మందిర విషయం సేవ సేవయందేమి, ధర్మశాస్త్ర విషయం అందేమి, ధర్మం అంతటి విషయం అందేమి, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగి వర్ధిల్లుచూ వచ్చాడు. హల్లెలూయా. అంటే ఈ ముప్పై రెండవ అధ్యాయానికి ముందు హిజ్కియా దేవుడి సన్నిధిలో ఏం చేశాడు దేవుని కొరకు అంటే, చాలా యథార్థంగా దేవుని సేవను జరిగిస్తూ, దేవుని సేవ విషయంలోనే ధర్మం అంటే ఆయన నమ్మకంగా యథార్థంగా రాజ్య పరిపాలన చేస్తూ దేవుని సేవను ఎంతో దేవుని దృష్టికి అనుకూలంగా యథార్థంగా నమ్మకంగా ఉంటూ వచ్చాడు. ఆ అలాగా హృదయపూర్వకంగా చేస్తూ అతను వర్ధిల్లుతూ ఉండడం ప్రారంభిస్తే, దేవుడు వర్ధిల్లు చేస్తూ ఉంటే, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఒక దేవుని బిడ్డ ఎప్పుడైతే నడుం కట్టి నేను యథార్థంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, ప్రార్థన యోధునిగా నేను ప్రార్థనలో కొనసాగాలని ఎప్పుడైతే మనం దిగుతామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దిగడం అంటే మతంలో దిగడం కాదు, ఎప్పుడైతే ఆ యుద్ధ రంగంలోనికి దిగుతావో అప్పటి వరకు చతికిలబడి ఉన్నావు, ఇట్లా ఉండకూడదు నా జీవితం, వాక్యం నీ వద్దకు వచ్చింది ప్రభువా, నేను ఇలా ఉండకూడదయ్యా, నేను ఆత్మీయంగా నేను బలపడాలి, ఇంకా మరింతగా నేను ముందుకు వెళ్ళాలని యథార్థంగా నీవు నిలిచినప్పుడే అది అప్పుడు సన్హెరీబు వాళ్ళ వాళ్ళ యొక్క యూదారాజ్యంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. కనుక ఈ ఉదయకాలమున నీవు ఆయన సన్నిధిలో యథార్థమైన భక్తి చేస్తూ మరింత ప్రార్థన అనుభవంలో నువ్వు ముందు కొనసాగుతున్న వేళ సన్హెరీబు వంటి శత్రువు నీ మీదకి లేచినా నువ్వు భయపడవద్దు, విస్మయం చెందవద్దు. మనకెవరున్నారంటే గొప్ప ఎక్కువ సహాయం నీకుంది. హల్లెలూయా. వాడొస్తాడు, కేకలేస్తాడు, హడావుడి చేస్తాడు, అంతవరకే. కానీ రాత్రికి రాత్రే దేవుని దూత దిగి వస్తే లక్ష ఎనభై ఐదు వేల మంది వీళ్ళ చేతికి అసలు ఇంత మట్టి కూడా అంటుకోలే. గొప్ప కార్యం చూసాం. కనుక ఈ యొక్క ఉపవాస దినాల్లో, ఈ ప్రార్థనా వేళల్లో, ఇప్పుడే కాదు ఎప్పుడైనా నీ జీవితంలో హిజ్కియా వలె యథార్థంగా నువ్వు నిలవాలని నిలిచినప్పుడు శత్రువు ఒకవేళ నిన్ను పలకరించాలని అప్పుడప్పుడు వస్తా ఉంటాడు. దేవుడు పరీక్ష ఒక పక్క, సాతాను శోధన, ఈ రెండింటి మధ్యలో దేవుని సహాయం తప్పక నీకు అందుతున్న అందుతుంది అనేది వాస్తవం. గనుక ఉదయకాలాన్ని ప్రార్థన చేసుకుని అందరూ మోకరించి ఏ విషయంలో నువ్వు కలవరపడుతూ ఉన్నావో ఈ ఉదయకాలాన దేవుడు వాక్యానుసారంగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడవద్దు, విస్మయం చెందవద్దు. నువ్వు భయపడటం వాస్తవమే, ఎందుకంటే వాడు సామాన్యుడు కాదు, వాడు చాలా బలవంతుడు, చాలా నోరుగల మనుషులు కొంతమంది ఉంటారు. అలాంటి అనుభవాల మధ్యలో మన మన గుండె చెదరిపోతుంది. అయినా కల కలవరపడద్దు. ఈ ఉదయకాలమున ఆయన సహాయం చేయుటకు తన దూతను పం పంపుతాడు, మన పక్షాన యుద్ధాలు జరిగిస్తాడు. మన దేవుడు ఎవరంటే మన పక్షాన యుద్ధాలు జరిగించుటకే ఆయన మన పక్షాన ఉన్నాడు. కనుక ఉదయకాలం ప్రార్థన చేసుకో. ఏ శత్రువు నీ మీదకి విరోధంగా లెగుస్తుంది అంటే అది కేవలం మనుషులే కాదు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఆర్థిక పరమైన ఇబ్బందులు కావచ్చు, ఏవి నిన్ను కృంగజేస్తూ ఉన్నాయి, ఏ రోగాలు నిన్ను నిన్ను భయపెడుతూ ఉన్నాయి, ఈ ఉదయకాలాన్ని దేవునితో చెప్పయ్యా, నేను భయపడుతున్న వేళ నన్ను పలుకరించావు, నాకు సహాయం చేస్తాను వాగ్దానం చేశావని ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తీర్మానం కలిగి ప్రార్థన చేసుకుందాం. అయితే మనం చేయవలసింది హిజ్కియా వలె యథార్థతను మనం విడిచిపెట్టకూడదు. దేవుని యొక్క కార్యాల్లో ఎక్కడ ఆసక్తిని మనం కోల్పోకూడదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమా స్వరూపి, ఈ ఉదయకాలపు వేళ నాయన ఈ వాక్యాన్ని విని నీకు లోబడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. నిజమేనయ్యా, నీ బిడ్డలు నీ సన్నిధిలో నడుము కట్టి ప్రార్థిస్తూ ఉపవసిస్తూ అనేక విషయాల్లో నీ యొక్క దైవ కార్యాల్లో ఆసక్తి కలిగి పాలు పంపులు పొందుతున్న ఈ వేళ ఎలాంటి సన్హెరీబు వాళ్ళ మీదకి లేచాడో నాకు తెలియదయ్యా. ఎదిగే ఉదయ కాలపు వేళ నాయన సాతాను పెడుతున్నటువంటి ఆ కలవరాలను బట్టి కృంగిపోతూ నాయన గుండె చెదరని ఈ సమయంలో ఇదిగో తండ్రి మీరు మాట్లాడిన మాటను బట్టి స్తుతిస్తున్నాం. భయపడవద్దని, విస్మయం చెందవద్దని, అతని కంటే కూడా నీకు ఎక్కువ సహాయం ఉందని మీరు పలకరించిన విధానాన్ని బట్టి స్తుతిస్తున్నాం అయ్యా. ఇదిగో ఆ రోజున హిజ్కియాకు హిజ్కియా యొక్క రాజ్యానికి మీరు ఎలాంటి సహాయం అందించి శత్రువు అనువాడు ఒక్కడు లేకుండా ఇదిగో సమూలముగా నిర్మూలపరిచారయ్యా. నిజముగా నీ ప్రజల పక్షమై యుద్ధములు జరిగించగలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో నాయన మా జీవితాల్లో ఉన్న శత్రువు బలమంతటి మీద మాకు విజయాన్ని దయచేయండి నాయన. నిశ్చయంగా శత్రువు అనేవాడు ఉండకుండా, మమ్మల్ని నిద్ర పట్టకుండా, మా జీవితాల్లో నెమ్మది లేకుండా చేస్తున్న ప్రతి శత్రువు కలవరాలన్నీ యేసు నామములో లయమైపోవును గాక తండ్రి. నీకు స్తోత్రం నాయన. ఉదయకాల సమయమందు ప్రతి బిడ్డ జీవితంలో వెలుగు కలగాలి. ఇదిగో తండ్రి, ఉదయానికి శత్రువు అనేవాడు లేకుండా శత్రువు భయములో నుంచి విడిపించిన గొప్ప దేవుడు అయ్యా, మీరే ఘనమైన కార్యాలు జరిగించండి. ఉదయకాల సమయమందు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ జీవితంలో నాయన అయ్యా ఇదిగో తండ్రి ప్రతి శోధనలో నుంచి విడుదల కలుగు చేసి మా దేవుడు మాకు సహాయం చేశాడని నీ సన్నిధిలో సాక్షులుగా నిలుచున్నట్లుగా కృప చూపండి. అలాగుని ఈ దినాన పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా అత్యధికమైన కాపుదలను, ఆరోగ్యమును, క్షేమమును దయచేసి దీవించమని వేడుకొనుచు యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి